శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దురాచారములు కలిగియున్నను నన్ను అనన్య భక్తితో సేవించువాడు మంచి నిశ్చయము కలిగినవాడు కావున అతనిని సజ్జనుడని భావింపవలెను. నికృష్ట జాతిలో పుట్టినను తమ తమ ఆచార వ్యవహారములను అనుసరించి ఆచరింపదగినవి వదిలివేయదగినవిగా ఉండగా వాటిని పట్టించుకొనక నన్ను సేవించుటే తన ఏకైక లక్ష్యమని భావించుచు నన్ను సేవించువారు సాధు పుంగవుడు లేక వైష్ణవాగ్రేశ్వరుడని భావింపవలెను. అతని ప్రయత్నము చాలా శ్రేష్టమైనది కావున పూర్వమున పేర్కొన్న మహాత్ములతో సమానముగా పరమ సమ్మానీయుడని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడు సమస్త ప్రపంచ సృష్టికి ప్రధాన కారణమైనవాడు, చరాచర సృష్టికి స్వామి. ఆ పరమాత్మయే నాకు స్వామి, నాకు గురువు, నాకు స్నేహితుడు, నాకు పరమభోగ్యుడు అని భావించుచు సామాన్యులెవ్వరునూ చేయజాలని కృషిని చేయుచున్నాడు. అతడు ఎట్టి ప్రయోజనమును ఆశింపక నిరంతరము నన్ను సేవించుచుండును. అట్టి పురుషుడు సత్పురుషుడుగా అధిక సమ్మాననీయుడు. ఇట్టి భావనతో కార్యములు చేయువాడు సదాచారమును అనుష్ఠింపకున్నను దానిని స్వల్ప దోషముగా పరిగణింపవలనే కాని అనాదరణ చేయరాదు. పైగా అతనిని మిక్కిలి సమ్మాన్యుడుగా భావింపవలెను. దురాచారములను వదలక ఉండువాడు, కోపస్వభావమును అసమాహితుడు, ప్రశాంతమైన మనస్సు లేనివాడు అయిన వ్యక్తి జ్ఞానము వల్ల కూడా పరమాత్మను పొందజాలడని కఠోపనిషద్వాక్యము వల్ల సదాచారమును అతిక్రమించుట భగవంతుని మున్ముందు సేవింపకుండా చేయును కదా అని ఉన్నచో, క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. నా భక్తుడు శీఘ్రముననే సదాచారములను ఆచరించుచు శాంతిని పొందును. అర్జున, నా భక్తుడెప్పుడునూ నశింపడు.
ఇతరుల కోరికలు లేక, ఇతరమైన కోరికలు లేక నా భక్తిని మాత్రము కోరి నన్ను ఆరాధించుట చేత సమస్త పాపములు నశించును. దాని వలన రజస్తమో గుణములు సమూలముగా ఉన్మీలితములై వ్యతిరేక భావములు లేక నా ఆరాధన చేయుటకు ఇష్టపడుదురు. ఇట్టి ఆరాధనయే ధర్మస్యాస్య పరంతప అనే శ్లోకమున పేర్కొన్న ధర్మము. అట్టి ఆరాధన వల్ల పునరావృత్తి లేనిది నన్ను పొందనీయకుండా చేయుదానిని నివృత్తి చేసే శాశ్వత శాంతి కలుగును. అనగా నన్ను భక్తితో ఉపాసన చేయువారు దురాచారపరుడైన మద్భక్తి మహాత్యము వలన సమస్త దోషములు నశించుట చేత విరోధి భావము లేక వెంటనే పరిపూర్ణ భక్తులగుదురు. అర్జున, నన్ను ఆశ్రయించినచో స్త్రీలు, వైశ్యులు, శూద్రులు, చివరకు పాపాత్ములు కూడా పరమపదమును పొందుదురు. స్త్రీలు, వైశ్యులు, శూద్రులు, పాపకర్మలు ఆచరించువారు కూడా నన్ను ఆశ్రయించినచో పరమపదమును పొందుదురు. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. పుణ్యాత్ములైన బ్రాహ్మణులు, రాజర్షులైన భక్తులు నన్ను ఆశ్రయించి ఉత్తమ గతులు పొందుదురని ప్రత్యేకించి పేర్కొనవలెనా? కావున నీవు అశాశ్వతము, సుఖరహితము అయిన ఈ మనుష్య లోకమును పొంది కూడా నన్ను సేవింపుము. పుణ్యకర్మలను ఆచరించు బ్రాహ్మణులు, రాజర్షులు నాయందు భక్తి కలిగి ఉత్తమ లోకములు పొందుదురని ప్రత్యేకించి చెప్పనవసరము లేదు. అందువలన రాజర్షివైన నీవు స్థిరము కానిది, తాపత్రయము వలన సుఖము లేనిది అయిన ఈ లోకమున ఉంటూ నన్ను సేవింపుము. నాయందే సదా మనస్సును ఉంచుము. నా భక్తుడవు కమ్ము. నన్ను ఆరాధింపుము, నన్ను నమస్కరింపుము. ఈ విధముగా నీ మనస్సును నాయందు చేర్చినచో మత్పరాయణుడవై నన్నే పొందగలవు.
ఇది శ్రీ భగవద్రామానుజ విరచితే శ్రీమద్భగవద్గీతా భాష్యే నవమో అధ్యాయః. దశమ అధ్యాయంలో మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.